డాక్టర్ సోమరాజు సుశీల గారు రచించిన ఇల్లేరమ్మ కథలలో ఏడవ కథ హాయిగా ఇంకో వూరికి-ఏలూరికి. మాకు రేపటి నుంచి క్రిస్మస్ సెలవులు. ఈవేళ మదర్ సుపీరియర్ అన్ని క్లాసుల్లో ఫస్టు సెకండు వచ్చిన పిల్లలకి స్వయంగా పువ్వులు అతికించిన ప్రోగ్రెస్ కార్డులు ఇస్తారు, చప్పట్లు కొట్టిస్తారు. ఇక మాలాంటి వాళ్ళం టీచర్ దగ్గర కార్డులు తీసుకుని మేమే పువ్వులు అతికించుకోవాలి. అన్ని పేపర్లలోనూ మార్కులు ఓసారి వేశాక బ్యాడ్ హ్యాండ్ రైటింగ్ అని ఐదేసి మార్కులు తీసేస్తారు కాబట్టి నే చచ్చినా ఫస్ట్ వచ్చే ఛాన్స్ లేదు. కానీ మదర్ దగ్గర గ్రీటింగ్ కార్డు అందుకోవాలంటే ఇంకో ఉపాయం ఉందిలే. అదేమిటంటే పాత బట్టలు గాని దుప్పట్లు గాని స్వెట్టర్లు గాని ఎక్కువగా పోగు చేసి తీసుకెళ్ళి కాన్వెంట్ సిస్టర్కి ఇవ్వాలి. అందరికన్నా చాలా తెచ్చిన పిల్లలకి మదరు మెరీ క్రిస్మస్ చెప్పి గ్రీటింగ్ కార్డు ఇస్తారు. ఒక్క మా ఇంట్లోవే అయితే తక్కువగా కనపడతాయని హరే రామ వాళ్ళింట్లోనూ ప్లీడర్ గారింట్లోనూ మామి వాళ్ళింట్లోనూ కూడా కొన్ని అడిగి తెచ్చా. పాపక్క ప్రమోదక్క మాత్రం వాళ్ళింటికొస్తే చంపేస్తామన్నారు. మావి మేము ఇచ్చుకోగలంలే, నీ సాయం ఏం అక్కర్లా అని కూడా అన్నారు. వాళ్ళింట్లో వాళ్ళు ఇచ్చుకోవలసిందే, నాలా ఇంకోళ్ళని అడిగి తెమ్మని చూద్దాం. ఈ పాత బట్టలన్నీ సిస్టర్లు పేదలకి పంచుతారన్నమాట. ఎవరో వీధిలో ఎర్ర సైకిల్ దిగుతున్నాడు. ఎవరబ్బా అనుకుంటూ వాకిట్లోకి పరిగెత్తా. పాప, ఇది వెంకటేశ్వరరావు గారి ఇల్లేనా? కాదండి, సీతారామయ్య గారి ఇల్లు. ఎవరిల్లో పట్టుకుని మనదంటే బాగుండదు కదా, మరి ఇంటి నెంబర్ అదే ఉందే ఆ సైకిల్ అబ్బాయి అడిగాడు. అంటే వెంకటేశ్వరరావు గారు మా నాన్నగారు, మేము ఊరికే అద్దెకుంటున్నాం అంతే, ఇది మా ఇల్లెలా అవుతుంది? ఎర్ర సైకిల్ అంటే టెలిగ్రామ్ వచ్చిందా? ఇంతకీ ఎవరు చచ్చిపోయారు? అతను చదవడం మొదలెట్టాడు. సామినాథన్ గారని. అయ్యో పాపం, మొన్ననేగా ఊరెళ్లారు, ఇంత త్వరగా చచ్చిపోయారా? ఓర్నా తల్లోయ్, తప్పు తప్పు, ఆయనేం చచ్చిపోలేదు. మీ నాన్నగారికి ఏలూరు ట్రాన్స్ఫర్ అయిందని ఎల్లుండి లోపల జాయిన్ అవమని టెలిగ్రామ్ ఇచ్చారు అని చెప్పి వాడు సైకిల్ ఎక్కి ఉడాయించాడు. ఆ కాగితం నా చేతిలో పెట్టి, అమ్మా ఇటు చూడు, టెలిగ్రామ్, మనకి ట్రాన్స్ఫర్ అయిపోయింది, ఏలూరు వెళ్ళిపోవాలి, ఎల్లుండే వెళ్ళాలి అని పాడుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి అమ్మకి కాగితం ఇచ్చేశా. వచ్చింది శ్రీముఖం అనుకుంటూనే ఉన్నా మూటా ముల్లే సర్దాలని. ఏలూరులో అమెరికన్ ఆసుపత్రి పనొచ్చుంటుంది కంపెనీకి. ఏం నీ ఒళ్ళో ఒరిగిపడిందని అలాగెంతుతున్నావు?
పని మీదకెళ్ళిన నాన్నని కేకేసుకురా, అమ్మ రమ్మంటోందని చెప్పు, టెలిగ్రామ్ సంగతి చెప్పకు. క్షణంలో పరిగెత్తుకుంటూ వెళ్ళి జీపులో నాన్నతో కలిసి వచ్చేసా. నాకంతా రోజుకో హడావిడిగా కొత్త రకంగా ఉంటే ఎంతిష్టమో చెప్పలేను. రోజు సోదిలా ఒకేలా ఉంటే ఏం బాగుంటుంది? ట్రాన్స్ఫర్ అంటే ఎంత మజా! కొత్త ఊరు, కొత్త స్కూలు, కొత్త టీచర్లు. కానీ అమ్మకి విసుక్కోవడం తప్ప ఏమీ తెలీదు. నే సంతోషిస్తే కూడా చూడలేదు. ఇదిగో టెలిగ్రామ్, మనకి గుంటూరు నీళ్లకి రుణం తీరిపోయింది. కనీసం పిల్లల పెద్ద పరీక్షలయ్యే వరకైనా ఉండనిస్తారేమోనని ఆశపడ్డా. అన్నట్లు రేపటినుంచి వీళ్ల స్కూల్ సెలవులు, టీసీలు కావాలని ఉత్తరం రాసియ్యండి నాని చేతికి అని చెప్పి అమ్మ లోపలికి వెళ్ళిపోయింది. నాన్న రాయడం మొదలెట్టారు. నాని, నువ్వే క్లాసే? మీరెక్కడ దొరికారు నాన్న నాకు? నేనే క్లాసో కూడా తెలియని నాన్నవి ఫోర్త్ బి అని రాయండి. ఇంకా నీ పన్నేమే, క్లాస్ ఒక్కటే తెలియదు, నాదైతే పేరు కూడా తెలియదు. చిన్నారి నవ్వడం మొదలెట్టింది. నీ పేరెందుకు తెలియదు? Padmini, second A section. నాన్న మహా గొప్పగా చెప్పారు. అయ్యో పిచ్చి నాన్న, పద్మిని పెదనాన్నగారమ్మాయి పేరు, నా పేరు పద్మ, సెకండ్ బి. చిన్నారి మళ్లీ నవ్వడం. ఇంతలోకి మళ్లీ అమ్మొచ్చి, చాలు వెకిలి నవ్వులు, అవసరం పడితే డబ్బు కట్టండి, ఎంత ఆలస్యమైనా అందరి టీచర్లకి చెప్పి టీసీలు తీసుకునే రండని పది రూపాయలిచ్చి లక్ష తొంభై ఆరు ఆర్డర్లేసి పంపింది. పెద్ద బట్టల మూటుంది కదా అని డ్రైవర్ చేత మమ్మల్ని స్కూల్లో దిగబెట్టించేశారు నాన్న. గేటు దగ్గర జీపు దిగి ఆ మూట ఈడ్చుకుంటూ ఆఫీస్ సిస్టర్ దగ్గరికెళ్ళాం. మేం తెచ్చినవి చూసి ఆవిడ, చాలా కలెక్ట్ చేసి తెచ్చారే, మంచి పిల్లలు, మిమ్మల్ని ప్రభువు చల్లగా చూస్తాడు అంటూ ఆ మూట తీసుకున్నారు. ఏం చూస్తాడు సిస్టర్, మిమ్మల్ని అందర్నీ వదిలి వెళ్ళిపోమ్మంటున్నాడు ప్రభువు. మా నాన్నగారికి ఏలూరు ట్రాన్స్ఫర్ అయిపోయింది, టీసీలు ఇప్పించండి అని ఉత్తరం ఇచ్చాను. ఆవిడ నాన్న ఉత్తరం చదివారు. అన్ని ఊళ్ళు తిరిగితే మీకు చాలామంది స్నేహితులు వస్తారు కదా, ఎన్నో విషయాలు తెలుస్తాయి కదా, అదే ప్రభు ఆశీర్వాదం అన్నమాట. మీరు భోజనాల బెల్లలో రండి, టీసీలు ఇస్తాను అన్నారు. భోజనాల బెల్లలో మదర్ మా ఇద్దరిని తన రూంలోకి పిలిచారు. మీరిద్దరూ మంచి పిల్లలు, ఎక్కడున్నా అందరి పట్ల స్నేహంగా దయగా ఉండి మన స్కూల్కి పేరు తేవాలి, పెద్దల్ని గౌరవించాలి. టీసీలతో పాటు ఏలూరు కాన్వెంట్ మదర్కి కూడా ఉత్తరం ఇస్తున్నాను. అక్కడా ఇవే పుస్తకాలు కాబట్టి మీ నాన్నగారిని మిమ్మల్ని అదే స్కూల్లో చేర్చమని చెప్పండి అని చెప్తూ మా ఇద్దరికీ మంచి గ్రీటింగ్ కార్డులు ఇచ్చారు. ఆవిడ మమ్మల్ని మంచి పిల్లలన్నందుకు గొప్పగా అనిపించిన అందర్నీ వదిలేసి వెళ్ళిపోవాలంటే ఎంత బెంగొచ్చిందో. కొందరు టీచర్లని మళ్ళీ చూడననుకుంటే నాకు బోల్డ్ ఏడుపు వచ్చేసింది. మళ్ళీ చూద్దామని గుంటూరు వచ్చినా టీసీలు తీసుకున్న పిల్లల్ని లోపలికి రానిస్తారో రానియ్యరో.
కాని మేం ఎంచక్కా ఏలూరు వెళ్ళిపోతున్నామని కొందరు కుళ్ళు మొహాలు ఎంత ఏడ్చుకున్నారో. మీకేమే అదృష్టవంతులు, మీ నాన్నది ట్రాన్స్ఫర్ల ఉద్యోగం కాబట్టి అన్ని ఊళ్ళు తిరగొచ్చు, ఎన్నో ఇళ్లల్లో ఉండొచ్చు. మాకైతే చచ్చేదాకా ఒకటే బడి, ఒకటే ఇల్లు, మా నాన్నలకి ట్రాన్స్ఫర్లే ఉండవు అని. ఎంత ఆశో! ట్రాన్స్ఫర్లు అందరికీ అవమంటే అవుతాయా? కనీసం చిన్న ఇంజనీర్ అన్నా అవాలి కదా. ఇంకా పాపక్క, ప్రమోదక్క వాళ్ళకైతే విసుగొచ్చేలా చచ్చేంత డబ్బు. ఊరికే బియ్యం బస్తాలు హాలులో పెట్టుకోవడం, వండుకు తినడం, ఇంకెవ్వరికీ ఏ పని ఉండదు. తెల్లారితే సెలవులు. ఎలాగూ మేము ఊరెళ్ళిపోతున్నాం కదా అని అందరం కలిసి నా ఇల్లు సినిమా చూసొచ్చాం. సరిగ్గా నాన్న ప్రయాణమవుతుంటే గుర్తుకొచ్చి అడిగా, మీరొక్కరే వెడుతున్నారా నాన్న రైల్లో? అవునురా, ఏ వారం రోజుల్లో ఇల్లు కుదుర్చుకొచ్చి మీ అందర్నీ తీసుకెడతాగా అన్నారు. కాదు నాన్న, నిన్న సినిమాలో లాగా ఏమైనా అయ్యి మీకు మతిపోతే మనం మళ్ళీ మేం పెద్దయ్యాక కలుసుకుంటే మమ్మల్ని ఎలా గుర్తుపడతారు? అందుకని అదిగదిగో గగనసీమ గుర్తుపెట్టుకోండి, ఆ పాట పాడితే మేం గుర్తొస్తాం అన్నా. అంతే, ఇంక చూసుకో అమ్మ బాధింది. విసినికర్రతో నన్ను అడ్డం వచ్చిన నాన్న కూడా తగిలాయి. ముందు జాగ్రత్తగా నేనేం చెప్పినా నేను శకునపక్షిలా కనిపిస్తాను ఆవిడ గారికి. అది నే చేసుకున్న పుణ్యం. పొంగోణం చేత అన్ని సామాన్లు ప్యాక్ చేయించుకోమని చెప్పి నాన్న ఏలూరు వెళ్ళిపోయారు మా టీసీలు తీసుకుని. మంచాల నవార్లన్నీ విప్పి సోడాలో ఉడకబెట్టించి ఉతికి ఆరేయించి ఉండలుండలుగా చుట్టించింది అమ్మ. వాడు మంచాలు, క్యాంప్ కాట్లు కాళ్ల కాళ్ళు విడగొట్టి గోనెపట్టాలో వేసి చిన్న సాల్తీలా చేసేశాడు. అందులోంచి ఆరు మంచాలొస్తాయంటే ఎవరూ నమ్మరు. మడత కుర్చీలు కూడా అలాగే నాలుగు కలిపి కుట్టేశాడు. పెద్ద బియ్యం డ్రమ్ములో చిన్న చిన్న సామాన్లన్నీ వేసి ఆ డ్రమ్ము కూడా కుట్టేశాడు. అలమరలో ఉన్న బొమ్మలన్నీ పాత చీరలతో చుట్టి మంచం కింద ఉండే నల్లపెట్టెలో పెట్టాడు. చూస్తుండగానే ఇల్లంతా గోనెపట్టాల్లోకి, డ్రమ్ముల్లోకి, పెట్టెల్లోకి వెళ్ళిపోయింది. అమ్మ ఒక్క కుంపటి, రెండు గిన్నెలు, మూకుడు, నాలుగు గ్లాసులు మాత్రం యువతలుంచింది. అడ్డాకుల్లో అన్నాలు అంటే ఎంత సరదాగా ఉంటుందో, మధ్య మధ్యలో పుల్లలేరుకుంటూ. మరి మా అమ్మకెందుకు తోచలేదో ఇన్నాళ్ళు. పాపం ఇల్లుగల తాతగారు అమ్మమ్మగారు ఏమీ ఇల్లేరు, నువ్వు లేకపోతే ఈ వీధిలో వాళ్ళ అజయ్ ఎవరు కనుక్కుంటారే, అసలు నీకు మేం గుర్తుంటామా, నీకే అడవిలో పడేసినా కాలక్షేపం చేసి వస్తావు అని రోజూ అడిగేవాళ్ళు. అమ్మేమో పిన్నిగారు మీ ఇద్దరినీ వదిలి వెళ్ళాలంటే ఎంత బెంగగా ఉందో, అచ్చం మా అమ్మ నాన్నగారి దగ్గరున్నట్టే నిశ్చింతగా ఉన్నా నిన్నాళ్ళు, కొత్త ఊళ్ళో ఎలా ఉంటామో, అందరూ మీలా ఉండరు కదా, బాధపడింది. నాని, నాకు మళ్ళీ గారెలు నేతితో చెయ్యమని రోజూ మీ అమ్మతో పోట్లాడేదానివిగా, ఇవిగో మీ అందరి కోసం చేశా అని పెద్ద బేసిండు గారెలు తెచ్చి మా ఇంట్లో పెట్టి వెళ్ళిపోయారు. అవి ఎంత బాగున్నాయో. కాని అమ్మ ఒక్కటి కూడా తినలా. నేతిలో గారెలు వేయించడమేమిటి, వెగటొచ్చేలా అని చెప్పి. అది మన మంచికేలే, కొన్నైనా కొందరికి నచ్చకపోతేనే కదా ఎవరన్నా ఇచ్చినవి మనం మనస్తీరా తినేది. నాలుగు రోజులకే నాన్న వచ్చేశారు ఇల్లది కుదుర్చుకుని. జీపును కూడా ఏలూరు తీసుకెళ్లిపోమన్నారట. మరి సామినాథన్ గారిని మద్రాసు వేసేశారుగా, ఇంక ఏలూరులో నాన్నే సామినాథన్ గారన్నమాట. ఇంక నాన్నొచ్చాక ఆ మిగిలిన గిన్నెలు కూడా మూట కట్టేసి పూటకోళ్ళింట్లో భోజనాలు. అమ్మకైతే ఉత్త జాకెట్టు బట్టలు, పసుపు కొమ్ములే గాని నాకెన్ని రకాల ప్రజెంట్లొచ్చాయో. హరేరామ తాతగారు పెద్ద రాంపట్టాభిషేకం ఫోటో, పాపక్క వాళ్ళు ఇంగ్లీష్ గ్రామర్ పుస్తకం, ప్రమోదక్క వాళ్ళు క్యారమ్స్ బోర్డు, ఇలా దీని సామానికే జీపు చాలేట్టు లేదని అప్పుడు అమ్మ తిట్లే నాకు. మూడింటి వరకు వర్జం ఉందని మేం సామాన్లన్నీ సర్దేసుకుని రెడీ అయిపోయినా బయలుదేరనీయలేదు అమ్మమ్మగారు. పొద్దుట్నుంచి కళ్ళు తుడుచుకోవడమే, అన్నం కూడా సహించలేదట ఆవిడికి. అమ్మతో పాటు మా నలుగురికి కూడా బొట్లు పెట్టి అరటిపళ్ళు ఇచ్చారు. జీపు దాకా బుజ్జినెత్తుకు వచ్చి, పొండే దొంగ మొహాల్లారా, ఏ బంధాలు లేకుండా బతకమని భగవంతుడు మమ్మల్ని పుట్టిస్తే మీ మీద మమకారం పెట్టుకోమని మాకెవరు చెప్పారు అంటూ చివరిసారిగా మమ్మల్ని కోప్పడి జీపెక్కించేశారు అమ్మమ్మగారు. కథ సమాప్తం.